Hello friends, welcome back to our channel. ఎవరైతే సెలెక్ట్ అవుతారో విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ లోపు జాయిన్ అయ్యే వాళ్ళు మాకు కావాలని చెప్పేసి నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ నుంచి అయితే ఎగ్జాక్ట్లీ ఫర్ ఫ్రెషర్స్ కోసం అయితే ఒక మంచి మెగా రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అయితే కావడం జరిగింది. ఇది ఒక మంచి కంపెనీ అండి. నో ప్రాబ్లం, మీరైతే హ్యాపీగా ఒకవేళ జాబ్ వచ్చిందంటే హ్యాపీగా అయితే వెళ్ళేసి చేసుకోవచ్చు. టెన్త్ క్లాస్ దగ్గర నుంచి IT కావచ్చు, డిప్లొమా కావచ్చు, బీఏ బీఏ కావచ్చు, బీకామ్ కావచ్చు, బీఎస్సీ క్వాలిఫికేషన్ ప్రతి ఒక్క పర్సన్ కూడా ఎలిజిబుల్ అండి. సెలెక్ట్ అయిన వెంటనే విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ లోపు అయితే మీరైతే జాయిన్ కూడా అవ్వాల్సి ఉంటుంది. అండ్ ఈ నోటిఫికేషన్ సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ కూడా మీకైతే ఈ యొక్క వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. గైస్, ఇక లేట్ చేయకుండా అయితే వివరాలకైతే వెళ్ళిపోదాం. గైస్, ఈ యొక్క నవయుగ కంపెనీ వాళ్ళు వచ్చేసి రెండు లొకేషన్స్లో ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నారు. ఒకటి విశాఖపట్నం లొకేషన్ అండ్ మన హైదరాబాద్ లొకేషన్లో అయితే ఈ యొక్క రెండు చోట్ల వీరైతే వాకిన్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు. అది కూడా మే ఫస్ట్ నుంచి మే పదో తారీఖు, మే టెన్త్ వరకు అయితే వీళ్ళు కంటిన్యూస్గా వాకిన్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు ఈ ప్లేసెస్లో అనేది. అంటే ఇక్కడ జాబ్స్ ఏమున్నాయని చెప్పేసి అండ్ ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్స్ అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అయితే చూసుకుందాము. అండ్ టోటల్గా నెంబర్ ఆఫ్ ఓపెనింగ్స్ కింద చూసుకుంటే ఫిఫ్టీ అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్ చూసుకోండి. We are looking for B S C, B A, BCom, diploma, I T I freshers to work with Navayuga Engineering as a engineer, technician, supervisor at the project సైట్లో వీళ్ళైతే ఈ ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళైతే హైరింగ్ అయితే చేసుకుంటున్నారు. వర్క్ లొకేషన్ వచ్చేసి మహారాష్ట్ర ఉంటుంది. శాలరీ అయితే మీకు బెస్ట్ ఇన్ the industry అని చెప్పేసి ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఫ్రెషర్ అండ్ క్వాలిఫికేషన్ బీఎస్సీ కావచ్చు, బీఏ లేదా బీకామ్ కావచ్చు, డిప్లొమా లేదా IT qualification మీరైతే చేసి ఉండాలి. Interested candidates can walk in for the direct interview for the below venues. ఎవరైతే ఇక్కడ ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో కింద ఇచ్చినటువంటి అడ్రస్కి అయితే మీరైతే డైరెక్ట్గా వాక్ ఇన్ ఇంటర్వ్యూ అయితే రండి అని చెప్పేసి వీళ్ళు క్లియర్గా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకుంటే ఒక సండే రోజులో తప్ప మిగతా అన్ని డేస్లో అయితే వాకింగ్ వర్కింగ్ డేస్ ఉంటుంది. అంటే ఈ యొక్క సండే రోజులు తప్ప మిగతా రోజులు అయితే అన్ని రోజులు కూడా వాకిన్ అయితే కండక్ట్ చేస్తుంటారు. Immediate joiners candidates who can join within fifteen days are highly preferred. అంటే ఎవరైతే ఫిఫ్టీన్ డేస్లో జాయిన్ అవుతారో వాళ్ళకైతే మేము ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ కూడా ఇస్తారు. All positions will be based at project site for our infrastructure projects in Maharashtra. Candidates with S S C, matriculation, intermediate can also apply అని చెప్పేసి క్లియర్గా ఇచ్చారు. ఎవరైతే టెన్త్ పాస్ అయిన వాళ్ళు కావచ్చు, లేదా మెట్రికులేషన్ కావచ్చు, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు కూడా అయితే అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకు క్వాలిఫికేషన్ రిలేటెడ్ జాబ్స్ కూడా మా దగ్గర ఉన్నాయని చెప్పేసి వీళ్ళు వాళ్ళు క్లియర్గా ఇచ్చారు. Interested candidates should direct walk in to walk in into either of the interview venues on the said dates along with education certificates తీసుకుని మీరైతే ఇక్కడ మేము ఇచ్చిన అడ్రస్కి అయితే మీరైతే వాకిన్కి రండి అని చెప్పేసి చెప్తున్నారు. Please send your resumes along with education certificates to freshers at the N E C L T D dot com confirming your date for appearance for the interview. అంటే వాళ్ళు ఏం చెప్తుంటే ఇక్కడ మేము ఇచ్చిన ఒక మెయిల్ ఐడికి మీ యొక్క ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ అలాగే మీ యొక్క రెజ్యూమ్స్ అయితే పంపించండి, మాకు జస్ట్ మీరు ఇంటర్వ్యూకి వస్తున్నారని చెప్పేసి ఒక కన్ఫర్మేషన్ కోసం మాత్రమే అని చెప్పేసి వీళ్ళైతే ఇవ్వడం అయితే జరిగింది.
గైస్. కాబట్టి చాలా మంచి కంపెనీ అండి ఇది అయితే. సో నో ప్రాబ్లం, మీరైతే వర్క్ మహారాష్ట్ర లొకేషన్కి వెళ్ళైతే వర్క్ చేసుకోవచ్చు. అండ్ శాలరీ కూడా మంచి శాలరీ ఇస్తారు. అండ్ విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో మీరైతే జాబ్లో కూడా చేరవచ్చు. చూడండి, టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, డిప్లొమా కావచ్చు, IT కావచ్చు, బీఎస్సీ లేదా బీఏ కావచ్చు, బీకామ్ క్వాలిఫికేషన్ వాళ్ళు కూడా అయితే ఈ జాబ్స్కి అయితే ఎలిజిబుల్ అండి. అండ్ మీకైతే వీడియో డిస్క్రిప్షన్ యొక్క లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అయితే ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చేసి నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ నుంచి మనకు ఈ యొక్క నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. సో మే ఒకటో తారీఖు నుంచి టెన్త్ మే వరకు అయితే వీళ్ళు కంటిన్యూస్గా వాకిన్స్ కనెక్ట్ చేస్తున్నారు. విశాఖపట్నం అండ్ హైదరాబాద్లో వచ్చేసి ఒక సండే రోజు తప్ప మిగతా అన్ని డేస్లో వాకిన్ అయితే ఉంటుంది. కాబట్టి మీరైతే వాకిన్ డ్రైవ్కి వెళ్ళండి. డిస్క్రిప్షన్ మీకైతే నోటిఫికేషన్ లింక్ ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసుకొని ఇంట్రెస్ట్ ఉన్న వారైతే వెంటనే వాకిన్కి అయితే వెళ్ళండి. మీకేమైనా ఫర్దర్గా డౌట్స్ ఉంటే కామెంట్స్ ద్వారా అయితే మనకు తెలియజేయండి. Thank you so much.